Symptoms అంటే న్యూరాలజీ, బ్రెయిన్ అంటే మాస్టర్ మైండ్, మాస్టర్ కంట్రోల్. ప్రతి ఫంక్షన్ పైననే ఉంటుంది. మీరు మాట్లాడినా ఎలా మాట్లాడుతున్నారు, స్పష్టంగా మాట్లాడుతున్నారా, వేగంగా మాట్లాడుతున్నారా, నడక ఎలా ఉంది. ఇంతకుముందు ఒక ఫంక్షన్ ఉండుంటుంది మనకి. ఇప్పుడు కొత్తగా సడన్గా ఆ ఫంక్షన్లో తేడా, మాటలో తేడా వచ్చింది, నడకలో తేడా వచ్చింది, చెయ్యి వాడకం తేడా వచ్చింది, కాలు నడుస్తుంటే నార్మల్గా నడవలేకపోతున్నా, ఈడుస్తున్నా, లేదు కంప్లీట్గా అసలు జీరో అయిపోయింది, పవరే లేదు, కంప్లీట్గా పక్షవాతం వచ్చింది, మూతి సొట్టపోయింది. ప్రతి ఫంక్షన్ బ్రెయినే డిక్టేట్ చేస్తుంది కాబట్టి బ్రెయిన్లో సడన్గా బ్లడ్ సరఫరా అందకపోవడం వల్ల ఆ భాగానికి సంబంధించిన సిమ్టమ్ కనబడుతుంది. ఇవే మనకు కనిపించే స్ట్రోక్ సిమ్టమ్స్. మాట తేడా, మూతి సొట్టపోవడం, చెయ్యి డ్రిఫ్ట్ అయిపోవడం, జారిపోవడం, పట్టు లేకపోవడం, చెయ్యి అసలు పనిచేయకపోవడం, కాలు వీక్నెస్, చెయ్యి కాలు తిమ్మిరి మొద్దు ఇలాంటివి రావడం, నడుస్తున్నప్పుడు బ్యాలెన్స్ ఉండకపోవడం, ఇవన్నీ కూడా, కొంతమందికి మింగలేకపోవడం, ఇవన్నీ కూడా స్ట్రోక్ సిమ్టమ్సే. లేదు చూపు ఒకవైపు మందగించేస్తుంది, ఒకవైపు కనపడదు, ఇవన్నీ కూడా స్ట్రోక్ సిమ్టమ్స్. ఒకవేళ కొంతమంది, ఒక పేషెంట్ ఇంతకుముందు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, తను మాట్లాడుతుంటే వేరే వాళ్ళు మాట్లాడుతుంటే తనకు అర్థం కావట్లేదు, సో రాయించుకొని దానికి చెప్ చెప్తున్నారు ఆన్సర్, అంటే అవతల వాడు చెప్తుంది అర్థం చేసుకోలేకపోవడం, ఇవి కూడా స్ట్రోక్ సిమ్టమ్సే. సో సింప్లీ చెప్పాలంటే బ్రెయిన్లో ప్రతి సెల్కి ఒక ఫంక్షన్ ఉంటుంది. ఆ ఫంక్షన్ ఇంతకుముందు మనం ఒకలా చేస్తూ ఉంటాం, ఆ ఫంక్షన్ రావట్లేదు, ఇప్పుడు తగ్గిపోయింది, ఇంతకు ముందులా చేయలేకపోతున్నాను. ప్రీవియస్ ఫంక్షన్ నుంచి decline in the function is could be stroke. అది కూడా సడన్గా వస్తుంది అంటే could as well be stroke.